గగన్ భూమి ఇద్దరు కూడా అడవిలో దారి తప్పుతారు. అప్పుడు చెట్టు కింద ఒక దేవుడి విగ్రహం ఉంటుంది. భూమి ఆ దేవుడిని చూపిస్తూ, ఈయన పోతురాజు, అడవిలో దారి తప్పిన మనలాంటి వాళ్ళకు ఈయనే రక్ష, ఈ రాత్రికి ఇక్కడే పడుకొని రేపు ఉదయాన్నే వెళ్ళిపోదాం అని భూమి అంటూ ఉంటుంది. ఏంటి రాత్రికి ఇక్కడే ఉండాలా, ఎక్కడ పడుకోవాలని గగన్ అంటూ ఉంటే కిందే అని భూమి అంటూ ఉంటుంది. కింద పడుకోవాలా, నాకు అలవాట్లేదు అని గగన్ అంటూ ఉంటాడు. అప్పుడు భూమి అలాగే తైతక్క గారు కిందే పడుకోవాలి, నేను ఏర్పాటు చేస్తానులేండి అని అంటూ ఉంటే ఏంటి కొత్తగా పిలుపు మారింది, గారు యాడ్ చేసావని గగన్ అంటూ ఉంటాడు. ఏం లేదు, అలా పిలవాలనిపించింది అని భూమి సిగ్గుపడుతూ ఉంటుంది. తర్వాత అక్కడున్న కొన్ని చీరలు తీసుకువచ్చి రెండు చెట్లకు మధ్య ఉయ్యాలలాగా ఏర్పాటు చేస్తుంది. ఇప్పుడు పడుకోండి తైతక్క గారు అని భూమి అంటూ ఉంటుంది. మరి నువ్వెక్కడ పడుకుంటావని గగన్ అడుగుతాడు. నాకు కింద పడుకోవడం అలవాటే అని భూమి అంటుంది. ఇక అలా భూమి గగన్ని ఆ ఉయ్యాల్లో పడుకోమని చెప్తుంది. గగన్ పడుకున్న తర్వాత భూమి అలా ప్రేమగా గగన్ తలను నిమురుతూ అతన్ని చూసి నవ్వుతూ ఉంటుంది. మొత్తానికి భూమికి గగన్ పైన ప్రేమ మొదలైంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఇంకా నీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.